Watch Kannappa on June 27th at your nearest theatres.
ఆ అమ్మాయిది వన్ సైడ్ లవ్. ప్రేమించిన అబ్బాయి రిజెక్ట్ చేయటంతో అతడిపై పగ పెంచుకుంది. వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవటంతో ఎలాగైనా అతన్ని ఇరికించాలని పెద్ద స్కెచ్ వేసింది. దీంతో అత్యంత భయంకర ప్రతీకారానికి కుట్ర పన్నింది. తన ప్రేమికుడి పేరుతో నకిలీ ఈమెయిల్ ఐడీలను సృష్టించి ఏకంగా 11 రాష్ట్రాలను హడలెత్తించింది. 6 నెలల క్రితం ఆమె చేసిన ఆ ఒక్క తప్పు ఆమెను పట్టించింది. ఇంతకీ ఎవరామె? ఇన్ని రాష్ట్రాలను ఎలా హడలెత్తించింది? ఇటీవల అహ్మదాబాద్ విమాన ప్రమాదం జరిగిన మెడికల్ కాలేజీకి బాంబు బెదిరింపులొచ్చాయి. అంతకుముందు గుజరాత్లోని స్టేడియంకు బాంబు హెచ్చరికలొచ్చాయి. ఇలా ఒకదాని వెంట ఒకటి సుమారు దేశంలోని 21 ప్రాంతాలకు బెదిరింపులు రావడంతో అలారాలు మోగాయి. ఈమెయిల్ పంపిన వారి కోసం పోలీసులు వెతగ్గా అసలు విషయం తెలిసి అందరూ షాక్ అయ్యారు. ఈమెయిల్ పంపింది ఒక అమ్మాయి, అందుకే అంతా షాక్ అయ్యారు. ప్రియుడితో కయ్యం కారణంగానే ఇదంతా చేసిందని విచారణలో తేలింది. చెన్నైలో ఇంజనీరింగ్ పూర్తి చేసిన రెనే జోషిల్డా డెలాయిట్లో సీనియర్ రోబోటిక్స్ లో కన్సల్టెంట్ గా పనిచేస్తోంది. ఓ ప్రాజెక్టు సందర్భంగా బెంగళూరులో దివిజ్ ప్రభాకర్ అనే సహోద్యోగితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. అయితే ప్రేమ దోమ ఇష్టం లేని ప్రభాకర్ రెనే జోషిల్డా ప్రతిపాదనను తిరస్కరించాడు. ఈ ఏడాది ఫిబ్రవరిలో మరొకరిని వివాహం చేసుకున్నాడు. ఆమె మనసు ముక్కలైంది. దీంతో దివిజ్ ప్రభాకర్ పై ప్రతీకారానికి దిగింది. ప్రేమ పిచ్చితో అతగాడికి మనశ్శాంతి లేకుండా చేద్దామని ప్లాన్ చేసింది. ఎలాగైనా తన ప్రియుడు దివిజ్ ను ఇబ్బందిలోకి నెట్టాలని భావించి అత్యంత భయంకర ప్రతీకారానికి కుట్ర పన్నింది. దివిజ్ పేరిట అనేక నకిలీ ఈమెయిల్ ఐడీలను సృష్టించింది. తద్వారా దివిజ్ ప్రభాకర్ పేరిట పలు స్కూల్స్, హాస్పిటల్స్, స్పోర్ట్స్ స్టేడియంలకు బాంబు బెదిరింపులు పంపడం ప్రారంభించింది. ఇందుకోసం VPNలు, నకిలీ ఈమెయిల్ ఐడీలను ఉపయోగించింది. రెనే జోషిల్డా అహ్మదాబాద్ నగరంతో పాటు దాని చుట్టుపక్కల ఉన్న 21 ప్రదేశాలను పేల్చివేస్తానని బెదిరింపు మెయిల్స్ పంపింది. వీటిలో మొటేరాలోని నరేంద్ర మోడీ స్టేడియం, సర్కేజ్లోని జెనీవా లిబరల్ స్కూల్, ఒక సివిల్ హాస్పిటల్ ఉన్నాయని అహ్మదాబాద్ జాయింట్ సిపి శరద్ సింఘాల్ మీడియాకు తెలిపారు. ఇవే కాకుండా వివిధ రాష్ట్రాల్లో ప్రజా ఊరేగింపులు, VVIP పర్యటనలు, వాటి సందర్శనలకు ముందు మొత్తంగా 11 రాష్ట్రాలకు బెదిరింపు మెయిల్స్ పంపింది. వీటిలో మహారాష్ట్ర, రాజస్థాన్, తమిళనాడు, ఢిల్లీ, కర్ణాటక, కేరళ, బీహార్, తెలంగాణ, పంజాబ్, మధ్యప్రదేశ్, హర్యానా ఉన్నాయి. అంతేకాదు, జూన్ 12న ఎయిర్ ఇండియా అహ్మదాబాద్ లండన్ విమానం టేకాఫ్ అయిన కొద్దిసేపటికే కూలిపోయిన సంగతి తెలిసిందే. టేకాఫ్ అయిన క్షణాల్లోనే ఈ విమానం బీజ మెడికల్ కాలేజ్ భవనాన్ని ఢీకొట్టింది. అయితే ఈ ప్రమాదం తర్వాత సదరు మెడికల్ కాలేజ్ అడ్మినిస్ట్రేషన్ కు ఒక ఈమెయిల్ వచ్చింది. ఇప్పుడు నేనంటే ఏంటో తెలిసిందా అంటూ అనేక బెదిరింపులతో కూడిన ఈమెయిల్ దివేజ్ పేరిట పంపింది రెనే.
టెక్నాలజీలో నిపుణురాలైన రెనే జోషిల్డా తన సాంకేతిక నైపుణ్యం కారణంగా బెదిరింపు మెయిల్స్ పంపేటప్పుడు తన ట్రాక్లను ఎవరూ గుర్తించకుండా జాగ్రత్తలు తీసుకుంది. Tor browser, dark web, virtual నంబర్లను ఉపయోగించి తన డిజిటల్ ట్రేస్ను దాచింది. కానీ 6 నెలల క్రితం ఆమె ఓ చిన్న తప్పు చేసింది. అదే ఆమెను పట్టించేసింది. ఒకసారి తన ఒరిజినల్ ఐపీ నంబర్ నుంచి ఫేక్ ఈమెయిల్స్ ను ఓపెన్ చేసింది. బెదిరింపు కాల్స్ తో అప్రమత్తమైన సైబర్ పోలీసులు రెనే జోషిల్డా ఐపీ అడ్రస్ ను గుర్తించారు. ఆమెను అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు ముమ్మరం చేశారు. మొత్తంగా ప్రేమ కోసం ప్రతీకారం ఏ రేంజ్ లో ఉంటుందో చెప్పకనే చెప్పింది ఈ రోబోటిక్స్ లేడీ టెక్కీ. ఒక తెలివైన టెక్కీ అమ్మాయి విలన్ గా మారితే ఏకంగా 11 రాష్ట్రాలు వణికిపోవలసిన పరిస్థితి వచ్చింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.